అసలు ప్రజల్లో చట్టం మీద అవగాహన ఎంతవరకు ఉందంటారు?
తకిమా ఆస్పెక్ట్ సంబంధిస్తే 1% బిలో 5% ఉంటుంది.
బిలో 5%.
పర్సెంట్. ఎందుకంటే దానికి అవగాహన ఇవ్వడానికి సంబంధించి మనం తీసుకున్న చర్యలు కూడా తక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఒక యాడ్ ఇవ్వాలి అంటే ఫెమిలియర్ సినిమా హీరోస్ అవ్వండి, అదర్వైజ్ ఫేమస్ ఉన్న మనుషులనే ద్వారా అవుతారు కాబట్టి అట్రాక్ట్ అవుతారు పీపుల్కి.
హ్మ్. హ్మ్.
అలాంటివి ప్రజలు అవగాహన చేయాలి, ఒక చట్టం మీద అవగాహన చేయాలంటే తెలుగులో ఉన్న హీరోస్ అందరితోటి 30 సెకండ్స్ యాడ్ ఇప్పించండి.
హ్మ్.
ఇది చేయకూడదు, ఇలా ట్రిపుల్ రైడ్ అవ్వకూడదు, లేకపోతే స్పీడ్ వెళ్ళకూడదు, వెళితే మీ ఫ్యామిలీస్ ఇలా ప్రాబ్లం వస్తాయని చెప్పేసి సినీ హీరోస్ తోటి పెట్టించండి.
హ్మ్. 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 హ్మ్.
డెఫినెట్గా వింటారు అందరూ.
హ్మ్.
ఒకే హీరో కాకుండా మల్టిపుల్ హీరోస్ ఉన్న వాళ్ళందరితో చెప్పించండి, డెఫినెట్గా ఫాలో అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద 30 సెకండ్ యాడ్ లేదు 10 సెకండ్ యాడ్ ఇచ్చినా సరే అది సత్ఫలితాలు ఇస్తుంది అన్నది నా ప్రగాఢమైన విశ్వాసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అది వర్కౌట్ అవుతుంది కూడా.
ఈ మధ్య చూస్తే ట్రాఫిక్ దీని మీద ఇప్పుడు అవేర్‌నెస్ కాస్త వచ్చింది. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోకపోతే ఆపేస్తారు. ఫైనేస్తారు. ఆ ఫైన్ కట్టుకోవడం కంటే కూడా హెల్మెట్ క్యారీ చేయాలి. దగ్గరలో ఉన్నప్పుడు హెల్మెట్ పెడుతున్నారు. అలాంటి పరిస్థితి వస్తుంది. అందరిలో చట్టం అవగాహన అనే బదులు దానికంటే కూడా ఎలా ఎస్కేప్ అవ్వచ్చు అనేది ఎక్కువ నేర్చుకుంటున్నారు.
ఎందుకంటే అది cine heroes car drive, 4 wheel drive చేసినా 2 వీల్ డ్రైవ్ చేసినా ఎక్కడ సీట్ బెల్ట్ ఉండదు, హెల్మెట్ ఉండదు.
హ్మ్. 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 అవును.
అదే fascination all cine fans follow అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ముందు సినిమా హీరోస్కి అది కంపల్సరీ చేయండి, ఆటోమేటిక్గా అందరూ ఫాలో అవుతారు.
హ్మ్. ఎందుకంటే కంప్లీట్‌గా ఈ హీరోస్ మీరన్నట్టు హీరోయిన్స్ ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కువ పడతది.
ఎస్, వాళ్ళే ఊహించుకుంటారు.